సామెతల గ్రంథం 31వ అధ్యాయము 30వ వచనంలో రాయబడి ఉంటుంది, యెహోవా యందు భయభక్తులు గల స్త్రీ కొనియాడబడుతుంది అని. దేవుని యెడల భయభక్తులు కలిగినటువంటి తల్లులు, కుమార్తెలు ప్రతి ఒక్కరూ కూడా మనం దీవించబడతాం. బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే నిర్గమకాండం 2వ అధ్యాయము 2 నుండి 3 వచనాల్లో యోకెబెదు అనేటువంటి ఈవిడ అమృతాన్నే పంచిందా అన్నంతగా తన త్యాగాన్ని, తన బాధ్యతను నిర్వర్తించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. గర్భవతి అయి కుమారుని కని వాడు సుందరుడై ఉండుట చూచి 3 నెలలు వాణ్ణి దాచును. దాచబడిన వాడు ఎవడు? ఈ 3 నెలలు మోషే. కుమారుడు సుందరుడుగా ఉన్నాడు అంటే ఆ తల్లి కూడా సౌందర్యవంతురాలే. ఆమె తనకున్న సౌందర్యం కన్నా కూడా తాను సేవించే యెహోవా దేవుని మీద ఉన్న నమ్మకం ఆమె అందాన్ని పెంచినట్లుగా చూస్తూ ఉన్నాం. ఆమె ఎందుకు 3 నెలలు దాచింది? ఆమె కుమారుని ఎలా బ్రతికించుకోవాలనుకుంటుంది? అసలు అక్కడ ఒక శాసనం వచ్చింది కదా, మగబిడ్డలందరినీ చంపాలని. అయినా ఎవరి మీద నమ్మకంతో 3 నెలలు దాచగలిగింది? ఆ జమ్ము పెట్టెలో పెట్టి ఆ నీళ్ళలో ఏ నమ్మకంతో ఆ బిడ్డని నీళ్ళల్లో వదలగలిగింది? వదిలిన ఆ బిడ్డ ఎవరో ఒకరి గనురాలు చేతిలోకి వెళ్తుందని ఎలా నమ్మగలిగింది? ఆ గనురాలు, ఆ ఫరో కుమార్తె ఆ బిడ్డని పెంచుకుంటానని తీసుకున్నప్పుడు మరలా ఆ ఇంటికే దాదిలాగా వెళ్ళి తన బిడ్డకి తానే పాలిచ్చి పెంచిన గొప్ప గనురాలు. హల్లెలూయా. Step by step, every step, ప్రతి విషయంలో కూడా ఆమె చాతుర్యంతోనూ, చురుకుతనముతోనూ, ధైర్యముతోనూ ప్రభు అయిన దేవుణ్ణి ఆధారం చేసుకొని క్లిష్ట పరిస్థితుల్లో కూడా, ప్రతికూల పరిస్థితుల్లో కూడా దైవ భయము కలిగి, భక్తి కలిగి తన కుమారుడు ప్రాణం కోసం పోరాడింది. ఆమెలో ఉన్నటువంటి ఆ యొక్క ధైర్యాన్ని, ఆ విశ్వాసాన్ని చూసిన ఆ దేవాతి దేవుడు ఆమె నిమిత్తమే ఆమె కుమారుణ్ణి ప్రొటెక్ట్ చేశాడు, కాపాడాడు. ఆమె విశ్వాసానికి తగినట్లుగానే ఆ కుమారుణ్ణి ఫరో దేశంలోనే, ఫరో పరిపాలన చేస్తున్న ఐగుప్తు దేశంలోనే గొప్ప స్థానంలో నిలబెట్టాడు. ఆ కుమారుడి పట్ల దేవుడు ఒక గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడనే ఉద్దేశంతో ఆ తల్లి ఆ బిడ్డ యొక్క ప్రాణాన్ని కాపాడటం చూసిన ఆ దేవుడు ఈ మోషేని ఎన్నుకోవటంలో ఎటువంటి అతిశయం లేదు. ఈ మోషే అనేటువంటి దైవజనుడు ఎన్నుకోబట్టడానికి గల కారణాల్లో ప్రధానమైన కారణం ఆమె తల్లి అయి ఉన్నది. చప్పట్లు కొడుతూ ప్రభునామానికి మహిమ చెల్లిద్దాం. మనలో ప్రతి ఒక్కరూ కూడా మోషే గొప్పతనం గురించి మాట్లాడుకుంటాం. ఆ మోషే అనేవాడు బతికి ఆ విధంగా ముందుకు వెళ్ళటానికి కారణం, మార్గదర్శి అతని తల్లి మాత్రమే అయి ఉన్నది. అందువలన ఆ మోషే యొక్క తల్లి ఔన్నత్యంలోంచి మనం కూడా మంచిని, మేలుని మనం నేర్చుకోవచ్చు. అదే రీతిగా నిర్గమకాండం 2వ అధ్యాయం 7వ వచనంలో చూస్తే మిర్యాము సహోదరిగా తన అభిమానాన్ని పెంచింది. ఆమె అభిమానము పంచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం.
మిర్యాము మోషే అహరోను యొక్క సహోదరి. ఆమె కూడా దేవుణ్ణి ఘనపరచట్లో ఆమె తీసుకున్న స్థానం చాలా గొప్పది. తన సహోదరుణ్ణి కాపాడటంలో తల్లికి ఆమె ఇచ్చిన సహకారం కూడా ఎంతో గొప్పది అని తన సహోదరుల నిమిత్తమై అభిమానం, తన అక్కకు నిమిత్తం, తన చెల్లి నిమిత్తం, తన తమ్ముడి నిమిత్తమై అభిమానాన్ని చూపించే వాళ్ళు ఉంటారు. అటువంటి అభిమానాన్ని చూపించిన స్త్రీలలో మిర్యాము కొనియాడదగింది. అమ్మకి సహాయం చేసిందంట అన్ని విషయాల్లో కూడా. ఆమె చిన్నది అయినప్పటికీ కూడా తన తమ్ముడు బ్రతకాలని, తన తమ్ముడు అన్ని విధాలుగా కాపాడబడాలని తల్లి చేస్తున్న ప్రయత్నంలో తన ప్రయత్నము, తన సహకారాన్ని కూడా ఇచ్చిన అభిమానం. అంటే ఇంటివారంటే అభిమానం, ఇంటివారి మీద ప్రేమ. కొంతమందికి ఇంటివారి మీద ప్రేమ అభిమానాలు ఉండవు. ఇంటివారి పరువు తీస్తుంటారు, అన్నదమ్ములు పరువు తీస్తారు, అక్కచెల్లెలు పరువు తీస్తారు. ఇంటివారే వారికి బద్ధ శత్రువులు. వారికి కీడు కలిగితే ఆనందిస్తారు, వారు మంచం పడితే లోపల ఆనందిస్తారు. వారికి బాధ దుఃఖం కలిగితే అలానే జరగాలి, వాళ్ళకి గర్వం ఎక్కువైపోయింది, గర్వం అణిగింది అనుకునే వాళ్ళు కూడా ఉంటూ ఉంటారు. కానీ ఇక్కడ మిర్యాము యొక్క స్వభావం అలాంటిది కాదు. తన తల్లి చేస్తున్న ప్రయాసలో తన సహోదరుని తాను కూడా కాపాడుకోవటానికి అమ్మకి గొప్పగా సహకరించినటువంటి స్త్రీమూర్తి మిర్యాము అని చెప్పొచ్చు. ఈ విధంగా బైబిల్ గ్రంథంలో వీళ్ళందరూ స్త్రీలే, కానీ వారు నిర్వర్తించినటువంటి పాత్రలు చాలా అద్వితీయంగా ఉన్నాయి. తర్వాత అపోస్తుల కార్యములు 18వ అధ్యాయం 1 నుండి 4 వచనాలు చూస్తే ప్రిస్కిల్లా ఆమె కూడా ఒక భార్యగా తన భర్తకు అన్ని విషయాల్లో సహకారాన్ని ఇస్తూ భర్తని గౌరవించి గనపరిచి ఆయన సేవకు ఎటువంటి ఆటంకం కలగకుండా, ఈమె వలన ఆయన బతుకు పాడైపోయింది, ఈమె ఎప్పుడూ అతనికి కోపం రేపుద్ది, ఈమె ఎప్పుడూ కూడా ఆయన మనస్సుని చెంచలపరుస్తనే విషయంలో ఎక్కడ ప్రిస్కిల్లా గురించి మనం వినం. అకుల ప్రిస్కిల్లా అపోస్తులైన పౌలు పరిచర్లో, అపోస్తుల పరిచర్లో చాలా ప్రధానమైన పాత్ర వహించారు. అంత గొప్పగా వారు వాడబడ్డారంటే భార్యగా ప్రిస్కిల్లా ఆమె యొక్క సద్గుణాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి, ఆమె భక్తి గుణాన్ని జ్ఞాపకం చేసుకోవాలి, ఆమె ప్రేమపూర్వకమైనటువంటి గుణాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే కొనియాడకుండా ఉండలేం. తర్వాత రూతు గ్రంథం 3వ అధ్యాయము 1 నుండి 2 వచనాలు చూస్తే నయోమి, ఈమె కూడా స్త్రీయే కదా, కొడుకులకు తల్లిగా ఆమె చాలా చక్కగా వారి పట్ల ప్రవర్తించింది. ఒక భర్తకు భార్యగా ఆమె తన బాధ్యతలు చక్కగా నిర్వర్తించింది. అంత మాత్రమే కాదు, ఒక అత్తగారిగా ఇద్దరు కోడళ్ళ విషయంలో కూడా ప్రేమ అనురాగాల్ని పంచింది. అందుకనే రూతు ఈ అత్తగారితో పాటు వచ్చేసింది. భర్త చనిపోయినా వదిలేసి వెళ్ళొచ్చు, కానీ నయోమి అనే తన అత్త చూపించిన ఆప్యాయతల్ని అనురాగాన్ని మర్చిపోలేకపోయింది. డబ్బు కొన్ని రోజులు ఉంటుంది, పోతుంది.
అందచందాలు కొన్ని రోజులు ఉంటాయి, పోతాయి. కానీ ప్రేమ ఆప్యాయతలు నిన్ను వెంటబడి నిన్ను వెంటాడుతూనే ఉంటాయి. అవును, ఆ ప్రేమ అనురాగాలు అనేవి నిన్ను ఎప్పుడూ కూడా విన్నాడు. నువ్వు ప్రేమను చూపిస్తే నీకు ప్రేమ చూపించడానికి వేల మందిని దేవుడు నీ కొరకు సిద్ధపరిచి ఉంచుతాడు. నువ్వు సహాయం చేస్తే తిరిగి నీ ఆపత్కాలంలో నువ్వు ఉన్నప్పుడు నీకు సహాయం చేయడానికి ఎంతోమందిని ప్రభైన దేవుడు సిద్ధపరిచే ఉంచుతాడు. ఇక్కడ రూతు తన అత్తని హత్తుకుంది అని రాయబడి ఉంటుంది. ఎందుకు హత్తుకుంది? ఆమె గయ్యాళిదైతే, ఆమె కొట్లాడే స్త్రీ అయితే, ఆమె ప్రతిసారి సూటిమోటి మాటలతో కోడల్ని కించపరిచే వ్యక్తి అయితే, నిన్ను చేసుకోవటం వల్లనే నా ఇల్లు ఇలా నాశనం అయిపోయింది, నా కొడుకు చచ్చిపోయాడు, ఇద్దరు కోడళ్ళు, మీరు మంచోళ్ళు కాదు, మీ జాతకం బాగోలేదు, మీ బ్రతుకులు బాగోలేదు, పెళ్ళయిందో అవ్వలేదు, ఇద్దరు కొడుకుల్ని పోగొట్టుకున్నాను, మీరు గొడ్రాళ్ళు అయిపోయారు, లేదంటే మీరు విధవరాండ్రు అయిపోయారు, అలానే సంతానం లేని గొడ్రాళ్ళు అయిపోయారు, నా వంశావళి నిలబడకుండా చేసిన పాపాత్మురాళ్ళని శాపనార్థాలు పెట్టొచ్చు కదా. ఈ రోజుల్లో ఏమైనా తక్కువ అండి? ఎన్నో చోట్ల మనం వింటూ ఉన్నాం. ఏదైనా ఇంట్లో నష్టం కలిగితే, అదిగో పెళ్ళయింది, అమ్మాయి ఇంటికి రాగానే, ఆ అమ్మాయి కాలు పెట్టగానే మా ఇంట్లో అంత దురదృష్టమే, అందరికీ రోగాలే, మా అబ్బాయికి యాక్సిడెంట్లు కూడా అవుతున్నాయి ఈ మధ్య అని చెప్పేవాళ్ళు లేరా? రకరకాల రీతులుగా వారి చాదస్తాలతో ఎదుటి వ్యక్తిని అవమానపరిచే వాళ్ళు ఈ రోజుల్లో కూడా సమాజంలో ఎంతోమంది ఉన్నారు. అలాంటి క్రమంలో నయోమి ఒక మోడ్రన్ ఆంటీ అని చెప్పొచ్చు. ఆమె అభ్యుదయ భావాలు కలిగినటువంటి స్త్రీమూర్తిగా మనం ఆమెను గురించి మాట్లాడుకోవచ్చు. ఆమె అభ్యుదయ భావాలు ఎంత గొప్పగా ఉన్నాయంటే, తన కోడళ్ళ వల్లనే తన కొడుకులు చచ్చిపోయారనో, లేకపోతే ఇంటికి అరిష్టం పట్టిందనో, ఈ అన్యుల్ని వివాహం చేసుకోవటం వల్లనే నా ఇల్లు ఇలా శాపగ్రస్తమైందనో, అలాంటి భావాలకి తన హృదయంలో స్థానం ఇవ్వకుండా ఒక అత్తగారిగా కోడళ్ళని ఎంతగా ప్రేమించాలో అంతగా ప్రేమించి, అమ్మ మీ ఇంటికి వెళ్ళి మీరు మరలా పెళ్ళిళ్ళు చేసుకోండి కావాలంటే, నేను ఒంటరి దాన్ని, నేను పురుషుడి యొక్క సహాయం లేని దాన్ని, నాతో వస్తే మీకు ఏమొస్తుందమ్మా అని అన్నప్పటికీ కూడా అత్తగారు చూపించినటువంటి ఆ ప్రేమను విడిచి వెళ్ళటానికి రూతికి మనస్సు రాల. అత్తని హత్తుకొని, నీ దేవుడే నా దేవుడు, నీ ప్రజలే నా ప్రజలు, నువ్వున్న దగ్గరే నేనుంటాను అత్తయ్య అంటూ వచ్చేసింది. నయోమికి దేవుడిచ్చిన ఘనత ఎంత గొప్పదో తెలుసా? ఒక అత్తగారిగా ఆమె చూపించిన ప్రేమ ఆప్యాయతలకు ప్రతిఫలంగా నిజంగా రూతుని దేవుడు దీవించాడు. అనేక వంశావళులకు తల్లిగా చేశాడు. ఒక యూదా గోత్రములో నుండి యేసుక్రీస్తు ప్రభువు వచ్చే ఆ క్రమములో ఈ స్త్రీమూర్తి యొక్క పాత్ర ఎంతో అద్వితీయమైనటువంటిది. దీనికంతటికీ మూలం ఆ ఇంట్లో పెద్దావిడ ఉన్నారు. ఆ పెద్దావిడ పేరే నయోమి. ఈ రోజున ఇంట్లో పెద్దవారు ఉన్నారా? పెద్దవాళ్ళు పెద్దవాళ్ళలాగానే ఉండండి. పెద్దావిడవైతే పెద్దావిడలాగానే ఉండు. ఇంట్లో అక్కవైతే పంతాలకి పట్టింపులకి వెళ్ళకు. నీవు చెల్లి పంతం పడితే అక్కవి నువ్వేం చేస్తున్నావు? నువ్వు పెద్దదానివి కదా.
పట్టు విడుపులు ఉండాలి. పెద్దవాళ్ళు పెద్దవాళ్ళలాగా ఉంటే వారిని తల్లి తర్వాత తల్లిగా భావిస్తారు. హల్లెలూయా. తండ్రి తర్వాత తండ్రిగా భావిస్తారు. అందువలన పట్టు విడుపులని విడిచినప్పుడే మనము ప్రేమని పంచగలుగుతాం. ఆ ఇల్లు నిజంగా నిశ్చయంగా ఆశీర్వదింపబడుతుంది. నయోమి ఒక అత్తగారిగా ఉంది, ప్రిస్కిల్లా ఒక భర్తకు భార్యగా ఉంది, భక్తురాలుగా ఉంది. ఆ ఇల్లు ఫలించింది, ఆ ఇల్లు దీవించబడింది. నయోమి అత్తగారుగా దేవుని ప్రేమను అందరికీ పంచింది, సహనంతో ఓర్పుతో ఉంది. చిరాకుపడి అందరినీ శపించేసి శాపనార్థాలు పెట్టి ఇల్లుని పెకిలించి వేసుకోలేదు, కానీ తన ప్రేమతో తిరిగి మరలా దైవకృపత ఆ ఇంటిని కట్టుకోగలిగింది. మోషే తల్లి ఆమె తన బిడ్డ ప్రాణాన్ని కాపాడటానికి ముందుకు వెళ్ళినప్పుడు విశ్వాసంతో దేవుడు ఆమె నిర్ణయాల్ని, ఆమె ఆలోచనల్ని జ్ఞాపకం చేసుకొని ఆ పసికందుని ఆ మరణాపాయం నుంచి తప్పించి కాపాడినట్లుగా మనం చూస్తున్నాం. అలానే మిరియాము తన సహోదరుడి పట్ల అభిమానం చూపించింది. ఈరోజు నీ యొక్క అక్కచెల్లెలు అన్నదమ్ముల పట్ల నువ్వు అభిమానాన్ని కలిగి ఉన్నావా? ఆప్యాయత కలిగి ఉన్నావా? లేదంటే వారి గురించి నువ్వు చెడ్డగా ఆలోచిస్తూ సణుగుతూ గొణుగుతూ ఉన్నావా? నీ ఇంట్లో దీవెనలు ఈరోజు ఎందుకు లేవో తెలుసా? నీ ఇంట్లో ప్రేమ చల్లారిపోయింది. ఆ మహిమ అనేది నీ ఇంట్లో నెమ్మది నెమ్మదిగా పోతూ ఉన్నది. భ్రష్టత్వం అనేది నీ ఇంట్లోకి వస్తూ ఉన్నది. ఎందుకంటే నీ ఇంటి వారికి ఒకరి పట్ల ఒకరికి విలువ లేదు, ఒకరి పట్ల ఒకరికి అభిమానం లేదు, ఒకరి క్షేమాన్ని మరొకరు కోరుకునే విషయంలో విఫలైపోయారేమో. మారు మనసు పొందాలి. తిరిగి మరలా నువ్వు దైవ ప్రేమలోనికి, తిరిగి మరలా నువ్వు దేవుడు పెట్టిన మంచి మనస్సాక్షి నువ్వు కాపాడుకొని, నీ హృదయ కాఠిన్యతని నువ్వు తొలగించుకొని మాంసపు గుండె నువ్వు కలిగి మెత్తన హృదయాన్ని కలిగి ఉంటే యేసయ్య నీ ఇంట్లోనికి ఆశీర్వాదాలతో రాబోతూ ఉన్నాడు, దీవెనలతో రాబోతూ ఉన్నాడు. ఆయన దీవెన వర్షము నీ ఇంట్లో కుమ్మరించాలి అంటే ఈరోజు నీ ఇంటి పరిస్థితి ఏ విధంగా ఉంది? నీ ఇల్లు ఎలాంటి కఠినత్వంతో ఉంది? నీ ఇల్లు ఎటువంటి ప్రేమ అనురాగాలతో ఉందా లేదా ఒకసారి నువ్వు జ్ఞాపకం చేసుకో. నీ ఇంటి వారికి నువ్వు అభిమానాన్ని పంచాలి దేవుని బిడ్డ. మొండితనంతో మూర్ఖత్వంతో ఎన్ని సంవత్సరాలు నువ్వు మాట్లాడకుండా ఉంటావు? ఎన్ని సంవత్సరాలు వారి మీద సణుగుతూ ఉంటావు? ఎన్ని సంవత్సరాలు వారికి వ్యతిరేకంగా గొణుగుతూ ఉంటావు? అందుకనే నీ ఆయుష్కాలం తగ్గిపోతూ ఉందేమో, అందుకనే నేను పట్టిన కొన్ని రోగాలు నిన్ను విడిచిపోవట్లేదేమో. నీవు క్షమిస్తే క్షమించబడుతుందని ప్రభువైన దేవుడు అన్నాడు. నువ్వెవరిని క్షమిస్తావో వారిని నేను క్షమిస్తానంటున్నాడు. మరి నువ్వు ఇంటి వారిని నువ్వు క్షమించకపోతే పాపాలు వారి మీదే ఉంటే వారు ఎలా క్షమించబడతారు? నీ సొంత భర్తను నువ్వు క్షమించకపోతే ఆయన పాపాలు ఆయన మీద ఉంటే ఎలా క్షమించబడతాయి? క్షమించబడనప్పుడు ఆ ఇంటి పైన చీకటి ఉంటుంది కదా, ఆ చీకటి మామూలు చీకటా ఏంటి? అది సృష్టిలో ఉన్న దైవ కార్యాన్ని చెడగొట్టాలనే చూసే చీకటి. అవ్వమని మరులు గొలిపి దేవుని ఏర్పాటు నుంచి తప్పించినటువంటి ఆ చీకటి శక్తి, అదే అపవిత్రాత్మ, అదే ఘట సర్పము, అదే మానవాళిని ముప్పుల్లోనికి నెట్టివేసినటువంటి అపవాది అయిన సాతాను.
ఆ సాతాను ఉచ్చులోనికి నువ్వు వెళ్ళటం అనేది దేవుని ఉద్దేశం ఏమాత్రమూ కూడా కానే కాదు. ఆ అభిమానాన్ని పంచాలి. జాన్ వెస్లీ అనేటువంటి ఒక గొప్ప దైవజనుడు ఉన్నారు. వారి తల్లి సూసన్నా వెస్లీ. ఆమె చాలామంది సంతానం ఆవిడకి. ఆవిడ తన ఇంట్లో పిల్లలకి ఒకరి పట్ల ఒకరికి ఎలా సహాయం చేసుకోవాలి, ఒకరి కోసం ఒకరు ఎలా ప్రార్థన చేయాలి, ఒకరి పట్ల ఒకరు బాధ్యతకి ఎలా ఉండాలి, ఇవి ఆవిడ మొదటగా పిల్లలకి నేర్పించిందంట. జాన్ వెస్లీ తర్వాత మిగిలిన వాళ్ళందరూ కూడా, సూసన్నా వెస్లీకి పుట్టిన పిల్లలందరూ కూడా ఒక్కళ్ళు కూడా నిష్ప్రయోజకులు అవ్వకుండా అందరూ ప్రయోజకులయ్యారు. అందరూ ప్రభునామంలో దీవించబడిన వారిగా ఉన్నారు. దానికి ఒక తల్లిగా ఆవిడ నిర్వర్తించవలసిన ఆ కర్తవ్యాన్ని జ్ఞాపకం చేసుకొని ఎక్కడ ఆవిడ కఠినంగా ఉండాలో, ఎక్కడ సరిచేయాలో అక్కడ సరిచేసింది, ఎక్కడ గద్దించాలో అక్కడ గద్దించింది, ఎక్కడ ప్రేమను చూపించాలో అక్కడ ప్రేమను చూపించింది. వాళ్ళ తండ్రి గురించి ఎక్కువ మాట్లాడట్లేదు, కానీ సూసన్నా వెస్లీ గురించే పిల్లలందరూ మాట్లాడారు. ఎందుకంటే అమ్మను చూస్తూ పెరిగారు, అమ్మ మాటలు వింటూ పెరిగారు, అమ్మ నేర్పించిన క్రమశిక్షణలో పెరగటం వలన వారికి గొప్ప ఆశీర్వాదం భక్తి కలిగిన తల్లి ద్వారానే వచ్చిందని వారికి అర్థమైనప్పుడు అందరూ కూడా ఉన్న నిజాన్నే మాట్లాడటం ప్రారంభించారు. మరి సూసన్నా వెస్లీ ఆవిడ దగ్గరికి అనేక మంది వచ్చి అడిగేవాళ్ళు, నీకు చాలామంది పిల్లలు ఉన్నారు కదా, ఒక్క పిల్లతోనే మేము పడలేకపోతున్నాం, ఇద్దరు పిల్లలతో పడలేకపోతున్నాం, నీకు 10 మంది పిల్లల దాకా ఉన్నారు కదా, నువ్వు ఎలా వీళ్ళని ఇంత భక్తి మార్గంలో పెంచి పెద్ద చేస్తున్నావు? యవన వయసు వచ్చాక మా పిల్లలు తప్పిపోతున్నారు, యవన వయసు వచ్చిన తర్వాత యవన ఆకర్షణలో పడిపోతున్నారు, ఎంత చెప్పినా వారు వింటలేదు, నా సంతోషం నాకు కావాలి కదా, నా ఆనందం నాకు కావాలి కదా అని చెప్పి తప్పు మార్గంలో వెళ్తున్నా సమర్థించుకునేటువంటి మా పిల్లలకి మేము ఏం చెప్పాలో మాకు అర్థం కావట్లేదు. సూసన్న, నీకు ఇంతమంది పిల్లలు ఉన్నారు కదా, నువ్వు ఇంత ఇంటిని ఎలా నెట్టుకొచ్చావమ్మని అడిగితే, నేను ఈ 10 సూత్రాలు పాటించాను నా ఇంట్లో, మీరు కూడా ఈ 10 సూత్రాలు మీ ఇంట్లో పాటించండి, నీ ఇల్లు దేవుని మహిమతో నింపబడుతుంది అని చెప్పేదంట ఆవిడ. ఆ 10 సూత్రాలు ఏంటి? ఒక సూసన్నా వెస్లీ తన పిల్లలు ఒక గొప్ప దైవ సేవకులుగాను, సమాజంలో గొప్పవారుగాను, చెడుతనంలో పడకుండా, పాప బంధకాల్లో పడకుండా, వారు అన్ని విధాలుగా మేలుల్లో వారు పెరిగి పెద్దయి స్థిరులుగా నిలకడగా నిలబడటానికి ఆమె తన పిల్లలకి ఏం నేర్పించింది, ఆమె తన పిల్లలకి ఏం బోధించింది, ఆమె తన పిల్లలు ఏ విధంగా ఉండాలి, ఎలా నడుచుకోవాలని చెప్పింది అనే విషయాలు 10 సూత్రాల రూపంలో ఆమె తెలియజేసింది. 10 సూత్రాలు నేను మీ కొరకు చదువుతున్నాను, శ్రద్ధగా ఆలకిద్దాం. మొదటిది, భోజనానికి భోజనానికి మధ్య తినటం అనుమతించబడదు. అంటే అలా తింటూ ఉంటే ఒబేసిటీ అనేది పెరిగిపోద్ది. అందువలన ఉదయం టిఫిన్ చేసామంటే మధ్యాహ్నం వరకు కూడా చిరుతిండ్లు, ఐస్ క్రీములు, బర్గర్లు అలాంటివి ఇలాంటివి ఇవేమీ తినకూడదు. అంటే పిచ్చి తిండి తినకూడదు, ఆరోగ్యం పాడవుద్ది. మరలా మీరు ఇంటి తిండే తినాలి, తిండికి తిండికి మధ్యలో గ్యాప్ ఉండాలి. అలా తింటూ ఉంటే మీకు అనవసరమైన కొవ్వు మీ దేహంలోకి వస్తుంది. అంత మాత్రమే కాదు, మీకు ఆరోగ్యం పాడవుద్ది. తిండికి తిండికి మధ్యలో గ్యాప్ ఉండాలని చెప్పేసి పిల్లలకి చిన్నప్పటి నుంచి ఆవిడ నేర్పించిందంట. రెండవది, రాత్రి 8 గంటల లోపల అందరూ కూడా ప్రార్థన చేసుకొని నిద్రపోవాలి. 8 తర్వాత ఇక ఏమీ చూడటానికి అవకాశం లేదు. ఈ రోజుల్లో ఉండే ఎంటర్టైన్మెంట్ ఆ రోజుల్లో ఉండే ఎంటర్టైన్మెంట్ ఆ రోజుల్లో ఉంది. ఆ రోజుల్లో కూడా అర్ధరాత్రి వరకు కాలక్షేపం చేస్తూ నిద్రపోకుండా సమయాలు వ్యర్థపరిచే వాళ్ళు ఉన్నారు. అలాంటి వారి మధ్యలో తన పిల్లల్ని ఆవిడ 8 గంటలకే నిద్రపుచ్చేదంట. మూడవదిగా, ఆరోగ్య విషయంలో సాకులు చెప్పకుండా సణగకుండా వాళ్ళకి ఏర్పాటు చేయబడిన మందులు ఏమైనా ఉంటే మందులు వేసుకోవాలి ఖచ్చితంగా. నేను వేసుకోను, నాకు ఇష్టం లేదు అనే పిచ్చి మాటలు మాట్లాడుకోకూడదు. ఆరోగ్య విషయంలో ఎవరైనా డాక్టర్ ఏమైనా సలహాలు ఇస్తే ఆ మందులు మీరు తప్పకుండా వేసుకోవాలని వారికి ప్రేమగా చెప్పేదంట. నాలుగవదిగా, ఒక బిడ్డ ఆత్మీయతలు ఎదిగిన తర్వాత తన సహోదరుడు ప్రార్థన చేయకపోయినా, తన చెల్లి అక్క ప్రార్థన చెబితే వాళ్ళ బాధ్యత నీదే. వాళ్ళని రేపు ప్రేయర్లో కూర్చోబెట్టాలి, నువ్వు మాట్లాడాలి, నీ చెల్లితో నువ్వు మాట్లాడు, మీ అన్నయ్యతో నువ్వు మాట్లాడు, మీ ఇద్దరు రేపు నువ్వు ఆ తమ్ముడు నిన్న ప్రార్థనకు రాలేదా, వాడితో మాట్లాడు, నువ్వే ప్రార్థన తీసుకురా. నా బాధ్యతలు పిల్లలకే ఇచ్చి చిన్న చిన్న గిఫ్ట్లు ఆవిడ అలా తీసుకొచ్చి ప్రార్థన చేస్తూ ఉంటే గిఫ్ట్లు ఇచ్చేదంట. అమ్మ వాడు అసలు 3 రోజుల నుంచి నిద్రపోతున్నాడు, ప్రార్థనకి రావట్లేదు కుటుంబ ప్రార్థన కంటే, ఎవరు చెప్పారో వాళ్ళకే బాధ్యత ఇచ్చేదంట ఆవిడ. ఇదిగో రేపటి నుంచి వారిని ప్రార్థనలో నువ్వు కూర్చోబెడితే నేను వచ్చి చూస్తే గనక ఆ విషయం నీకు తప్పకుండా ఒక మంచి బహుమానం ఇస్తానని ఎంకరేజ్ చేసేదంట. పిల్లలు ఆ బహుమానం కోసమైనా సరే ఏదో ఒక రకంగా చెప్పి తమ్ముడు తీసుకొచ్చి ప్రార్థనలో కూర్చోబెట్టేవారు. కుటుంబంలో అందరూ కుటుంబ ప్రార్థనలో ఉండే విధంగా ఏదో ఒక విధంగా తన ఇంట్లో ఉన్న పిల్లలందరినీ ప్రార్థనలో కూర్చోబెట్టేది ఈవిడ. అలానే మరొకటి కూడా, తాను మాట్లాడగలిగే స్థితికి రాగానే ఒక బిడ్డకు ప్రార్థన చేయటం నేర్పించేది. ఈ రోజున తల్లులైనటువంటి మీరు బట్టలు కొంటున్నారు, సెల్ ఫోన్లు కొంటున్నారు, వాచ్లు కొంటున్నారు, వారికి కావాల్సిన అన్నీ సమకూరుస్తున్నారు. కానీ మీ అమ్మాయికి మీ అబ్బాయికి ప్రార్థన చేయటం మీరు నేర్పించారా? బిడ్డకి అన్నీ నేర్పించావు కానీ ప్రార్థన ఎలా చేసుకోవాలో, ప్రార్థన ఎలా చేయాలో ఎందుకు నేర్పించలేదు? నువ్వు నేర్పించాలి. సుసన్నా చేసిన మంచి విషయం ఏంటంటే ప్రతి బిడ్డకి కూడా ప్రార్థన చేయడం వచ్చా రాదా అని చెక్ చేసేదంట ఆవిడ. అందరికీ ప్రార్థన ఎలా చేయాలో నేర్పించిందంట. ఇంకేంటండి, ఒక తల్లి ఒక బిడ్డకి ప్రార్థన చేయడం నేర్పిస్తే ఆ ప్రార్థనే వారి జీవితాలని ఆశీర్వాదంలో నడిపిస్తుంది. ప్రార్థన చేయడం నువ్వు నేర్పించావంటే వాళ్ళ కష్టకాలంలో వాళ్ళు దేవునితో మాట్లాడతారు, నష్టాలు వచ్చినప్పుడు దేవునితో మాట్లాడతారు, ఇప్పుడు ఎవరి ఆకర్షణలు వచ్చినప్పుడు వాళ్ళకి ప్రార్థన చేయడం తెలుసు కాబట్టి వారు దేవునితో మాట్లాడతారు. వారు ప్రార్థన చేసేవారిగా మారారంటే వారు వెళ్ళే ప్రతి స్థలంలో యేసయ్య సన్నిధిని వారు మోసుకొని వెళ్ళగలుగుతారు. ఈరోజు మీ పిల్లలందరికీ డిగ్రీలు ఇచ్చారేమో, మంచి కాలేజీలో జాయిన్ చేశారేమో, మంచి మార్కులు వచ్చాయని పిల్లలకి సెలబ్రేట్ చేసుకుంటున్నారేమో. అంతకన్నా గొప్ప సంతోషకరమైన విషయం మీరు వినాలి. మీ బిడ్డలు ప్రార్థన చేయడం వచ్చా? ఒక 5 నిమిషాలు వారు ప్రార్థన చేయడం వచ్చా? నీ ఇంటి అవసరాలేంటో నీ పిల్లలకి తెలుసా? సంఘ అవసరాలేంటో నీ పిల్లలకి తెలుసా? దేవునికి ఇష్టానుసారమైన ప్రార్థన ఏంటో నీ పిల్లలకు నువ్వు నేర్పించావా?
ఒకవేళ నేర్పించకపోతే ఈ రోజైనా ఈ విషయాన్ని మనసులో తీసుకో. సూసన్న తన ఇంట్లో ఉన్న పిల్లలందరికీ ప్రార్థన ఎలా చేయాలో అందరికీ నేర్పించింది. కుటుంబ ఆరాధనలో అందరూ కూడా నిశ్శబ్దంగా ఉండాలి, దేవుని సన్నిధిని గనపరచాలి అని ఆవిడ నేర్పించింది. అలానే వారు ఏడ్చి ఏదైనా కోరుకుంటే కనుక ఏడ్చి పంతం పెట్టి అడిగితే ఆమె ఏది ఇచ్చేది కాదంట. ఏడవకుండా రిక్వెస్ట్గా అడిగితే మాత్రమే పిల్లలకి ఇచ్చేదంట. ఏడుస్తారు కొంతమంది, పంతం పడతారు, గారాబం చేస్తారు, మొండితనం చూపిస్తారు, నేను ఇంటికి రాను పో అంటారు, నువ్వు నాకు డబ్బు లేకపోతే నేను ఇల్లు వదిలేసి వెళ్ళిపోతా అంటారు. ఈ హడావిడికి భయపడిపోయి తల్లిదండ్రులు పిల్లలకి ఒక విధంగా వాళ్ళే చెడగొడుతూ ఉంటారు. ఒక బాబుని జైల్లో వేశారు. వాడు చేసిన ఘోరాలు నేరాలకి వాడికి మరణశిక్ష వేస్తే, నీ ఆఖరి కోరిక ఏంటో చెప్పరా నాయన అంటే, నా ఆఖరి కోరిక ఒకటే, నాకన్నా ముందు మా అమ్మ మా నాన్ని ఉరిదీయండి అన్నాడంట. అమ్మ నాన్ని ఎందుకు ఉరిదీయాలంటే, నేను ఎన్నో తప్పులు చేశాను. తప్పులు చేసినప్పుడు తప్పు చేస్తుంటే ఆ తప్పును నేను సరిచేయాల్సింది పోయి నా కొడుకు మారతాడులే అని అన్నారే తప్ప వారు ఏ రోజు ఇది సీరియస్ మ్యాటరు అని నాకు చెప్పి నన్ను గద్దించి నన్ను సరిచేయలే. నేను 2 రోజులు ఇంటికి రాకపోయినా పట్టించుకోలే, నేను లేటుగా ఇంటికి వచ్చినా పట్టించుకోలే. చెడ్డ స్నేహితులతో నేను వెళ్తుంటే బైకులెక్కి వెళ్తున్న వాళ్ళు నన్ను ఎప్పుడూ కూడా ఆటంకపరచలా. నేను అడిగినవన్నీ నాకు ఇచ్చారు, బైక్ ఇచ్చారు. ఆ తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత కారు అడిగాను ఇచ్చారు. ఈ కార్లు బైకులు దొంగతనాలు చేయడానికి, చెడ్డ స్నేహితులు తిరగటానికి, క్లబ్బులకి వెళ్ళటానికి, తాగటానికి, తందనాలు ఆడటానికి నేను వాడుకున్నాను. నాకు గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారని ఇంటికి తీసుకొస్తే ఎందుకు తెచ్చావురా ఇంటికి, పెళ్లి కాకుండా అమ్మాయిలతో తిరగకూడదని అమ్మా నాన్న నాకు ఎప్పుడూ చెప్పలేదు. వాడే మారతాడులే, వాడి వయసు వచ్చాక వాడే మారతారులే అని వదిలేసేవాళ్ళంట. విచ్చలవిడితనంతో నేను తిరిగాను, గారాబు ఎక్కువైపోయింది. గద్దింపు ఏ రోజు నేను మా అమ్మ మా నాన్న నన్ను కొట్టడం కానీ, గద్దించడం కానీ, సరిచేయటం కానీ, నా మీద ఎంక్వైరీ పెట్టడం కానీ, నేను ఎక్కడున్నాను ఎక్కడ తిరుగుతున్నాను అని నా మొబైల్ చెక్ చేయడం కానీ ఏ రోజు చేయలే అసలు. వాళ్ళు నాకు కావాల్సినవన్నీ ఇచ్చారు. నేను పక్కా చెడ్డవాడిని అయిపోయాను. ఈరోజు ఇదిగో ఇలాంటి పరిస్థితి తెచ్చుకున్నానని ఏడవటం ప్రారంభించాడు. నిజంగా తల్లిదండ్రులు కూడా ఆ విషయాల్లో జాగ్రత్త కలిగి ఉండాలి కదా. ఇక్కడ సూసన్న వెస్లీ తనకున్న పిల్లలందరి విషయంలో బహుజాగ్రత్త కలిగింది. పిల్లల్లో ఎవరైనా ఏడ్చి పెంకితనం చేసి పంతం చేసి కింద పడి డొల్లి అన్నం తినకుండా మానేసి నాకు అది ఇచ్చేంత వరకు కూడా నేను అలానే ఉంటానంటే అసలు ఒప్పుకునేది కాదంట ఆవిడ. అసలు నువ్వు పంతంగా పడితే నేను అసలు ఏది ఇవ్వను నీకు, ఏది కావాలన్నా రిక్వెస్ట్ అడగండి మీరు, అమ్మ అది కావాలి నాకు, ఇది కావాలి నాకు అని అడగండి, అప్పుడే ఇస్తానని. ఆ తల్లి ఒక సక్సెస్ఫుల్ మదర్ కదా, ఆమె ఎలా అంత చక్కగా తన పిల్లల్ని పెంచి పెద్ద చేసి ప్రయోజకులు చేయగలిగింది?
అలా ఎదిగిపోయి ఉంటారా వాళ్ళు? దాని వెనక తల్లిదండ్రుల యొక్క ప్రయాస కూడా ఉంటుంది కదా. మరి ఆమె కుటుంబంలో ఆమె ఏం చేయబట్టి ఇంతమంది పిల్లలు ఇంత గొప్పగా దీవించబడ్డారనేది మనం తెలుసుకోవటం అనేది మంచిదంటారా కాదంటారా? మంచిదే కదా. దానివల్ల మీకు కొంత జ్ఞానం కలుగుతుంది, జ్ఞానోదయం అవుతుంది. కొన్ని విషయాల్లో పరిశుద్ధాత్ముడు మీతో హెచ్చరించడం ప్రారంభిస్తాడు, మీతో మాట్లాడటం కూడా ప్రారంభిస్తాడు. అబద్ధం ఆడొద్దు అని ఖచ్చితంగా చెప్పేది, పశ్చాత్తాప పడితే గనక వాళ్ళకి గిఫ్ట్లు ఇచ్చేది, ఏ తప్పు చేసినా వాళ్ళని శిక్షించకుండా విడిచిపెట్టేది కాదు, చిన్న చిన్న పనిష్మెంట్లు తప్పకుండా ఇచ్చేది. ఒక తప్పు చేసింది బిడ్డ, రెండుసార్లు శిక్షించేది కాదు సూసన్నా వెస్లీ. ఒకసారి ఏదైనా తప్పు చేస్తే ఒకసారనే ఊరుకునేది. రోజంతా ముసురువాన్లాగా ఆ రోజు అలా చేసావు, ఆ రోజు అలా చేసావు, ఆ సబ్జెక్ట్లో తప్పావు, ఆ రోజు అమ్మాయితో తిరిగావు, ఇంట్లో డబ్బంతా ఖర్చు పెట్టేసావు అన్నావు, నువ్వు ఇప్పటికే అన్నావు, వాడు పశ్చాత్తాపడ్డాడు, మళ్ళీ ఇద్దరు బాగున్నారు. పదే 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 జరిగిపోయిన వాటి గురించి మాట్లాడుతుంటే ఇంట్లో కలహాలు వస్తాయి, గొడవలు వస్తాయి. మరలా వాళ్ళు ఆ తిరిగి అదే స్థితికి వెళ్ళే అవకాశం లేకపోలేదు. ఇళ్లల్లో ఇది సర్వసాధారణంగా జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి సూసన్న అలా చేసేది కాదు. ఒక్కసారి బిడ్డ తప్పు చేస్తే శిక్షిస్తే రెండోసారి దాని గురించి ఆమె మాట్లాడేది కాదు. ఆమె నేను మర్చిపోయాను అన్నట్లుగానే ఉండేది. పిల్లలకు కూడా ఆ భరోసాని, ఆ ధైర్యాన్ని ఈ తల్లి ఇచ్చేనట్లుగా చూస్తున్నాం. ఆమె ఏదైనా వస్తువు పిల్లలకి ఇస్తే అది జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పేది. అదే రీతిగా ఇచ్చిన మాట ఖచ్చితంగా నెరవేర్చాలని పిల్లలకి నేర్పించింది. ప్రతి బిడ్డ బాగా చదవాలని, ఆ తర్వాత పనిలో కూడా బాధ్యతగా ఉండాలని ఆమె బోధించేది. అదే రీతిగా బెత్తమునకు భయపడుట అనేది, అంటే గద్దింపునకు భయపడాలి అని పిల్లలకి నేర్పించింది. మంచి ప్రవర్తన విషయంలో, మంచి మాటలు చెప్పి ప్రోత్సాహపరిచే విషయంలో ఆమె తనకు తానే మాదిరిగా ఉంది. అదే రీతిగా అనుదినము బైబిల్ పఠనం, పిల్లలందరూ చదువుకోవటం వచ్చిన తర్వాత రోజుకి 2 అధ్యాయులైనా 3 అధ్యాయులైనా చదివారా లేదా అనేది మాత్రం ఈవిడ చాలా బాగా పట్టించుకునేది. ఒక్కొక్క బిడ్డ కోసం పేరు పెట్టి ఆవిడ కన్నీరు కార్చి ప్రార్థన చేసేది. ఒకరికొకరు పిల్లల కోసం ప్రార్థన ఎలా చేసుకోవాలో నేర్పించింది. దేవుని వాక్య పఠనములో వారిని పెంచింది. అలానే అధిక గారాబం చేయలేదు, కానీ ఎక్కడ వారిని గద్దించాలో అక్కడ గద్దించి సరిచేసింది. ఇవన్నీ ఆమెలో ఉండటం వలన ఆణిముత్యంలాగా పిల్లలు పెరిగి పెద్దవారై ఘనతను దేవుని తీసుకొచ్చారు. ఆ కుటుంబానికి కూడా గౌరవాన్ని వారు తీసుకొచ్చినట్లుగా మనం చూస్తున్నాం. హిస్టరీలో, చరిత్రలో మరొక స్త్రీ కూడా ఉంది, మార్టిన్ మార్లో. మార్టిన్ మార్లో అనేటువంటి ఈ స్త్రీ, ఈవిడ సుందరి, చాలా అందమైనటువంటి ఆవిడ. ఆవిడ ప్రపంచ సుందరిగా కూడా పేరు ప్రఖ్యాతులు పొందినట్లుగానే ఆ రోజుల్లో ఉండేది. ఆమెని ఆ రోజుల్లో జాన్ ఎఫ్ కెనడీ అనేటువంటి అమెరికా దేశపు ప్రధానమంత్రి ఆమె అందాన్ని, ఆమెలో ఉన్న టాలెంట్స్ను, ఆమెకున్న ఆకర్షణీయమైనటువంటి ఆ యొక్క రూపాన్ని అవన్నీ చూసినప్పుడు ఆమె వైపు అతడు ఆకర్షితుడై మార్లిన్ మన్రో నన్ను వివాహం చేసుకుంటావని జాన్ ఎఫ్ కెనడీ అనేటువంటి అమెరికా ప్రైమ్ మినిస్టర్, ప్రధానమంత్రి వెళ్ళి ఆమెని అడిగినప్పుడు, నువ్వు కేవలం ఒక దేశానికే ప్రధానమంత్రివి, నేను ప్రపంచానికే ప్రపంచ సుందరిని, I don't care about you అన్నదంట. ఆఫ్టర్ ఆల్ నువ్వెంత నా దగ్గర అని త్రోసిపుచ్చింది. ఆ తర్వాత కాలంలో బిల్లీ గ్రామ్ ఆ దైవజనుడు 99 సంవత్సరాలు బ్రతికారు. ట్రంపు ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ప్రభుత్వం తరపున గొప్ప సన్మానంతో ఆ దైవజనుడు మరణాన్ని కూడా దేవుడు ఎంతో ఘనపరిచాడు. ఆయన చేసిన పరిచర్యలను దేశం గుర్తించింది, ప్రధానమంత్రులు గుర్తించారు. ఆయన అన్ని విధాలుగా ఏ రీతిగా చక్కటి సేవా పరిచర్య కొనసాగించారో చూసినప్పుడు, ఆ దేవుని మహిమ అతని ద్వారా ప్రకటించబడినప్పుడు, అనేక ఆత్మలు రక్షింపబడినప్పుడు ఆ పరిశుద్ధాత్ముడు సంతోషించాడు. ఈవెన్ ఆయన మరణ సమయంలో ఆ గుర్తింపునికి, ఆ ఘనతను తన సేవకుడికి దేవుడు ఇచ్చాడు. ఇలాంటి గొప్ప దైవజనుడు బిల్లీ గ్రామ్ ఒక రోజున దైవాత్మ ప్రేరేపణతో ఈ మార్టిన్ మాన్రో అనేటువంటి ఈ స్త్రీ దగ్గరికి వర్తమానాన్ని పంపిస్తే ఆమె వినలేదు. మొబైల్తో ఆమె ఫోన్ చేసి ఆమెతో మాట్లాడారంట. మాన్రో, నువ్వు ప్రపంచ సుందరమైతే అయి ఉండొచ్చు, కానీ నీలో ఉన్న ఆత్మ చాలా విలువైంది. దేవుని యొక్క ఆత్మ నన్ను ప్రేరేపిస్తుంది. మాన్రో, నీ మనసును మార్చుకో, నువ్వు రక్షణలోకి రావాలని నేను ఆత్మలో ప్రేరేపించబడి నీకు చెప్తున్నాను అన్నప్పుడు ఆమె చెప్పిందంట, నీ దేవునికి సమయం ఇవ్వటానికి నాకు సమయం లేదు, నేను ప్రపంచ సుందరిని అని నీ దేవునితో నువ్వు చెప్పు అన్నదంట. దేవుడు నాతో చెప్తున్నాడు, మాన్రో నువ్వు మారు మనసు పొందు అని ఈ దైవజనుడు చెప్తే, ఈ భక్తి లేని స్త్రీ ఆమె చెప్పిన మాట ఏంటో తెలుసా? ఈ మాన్రోకి ప్రపంచంలో చాలా బిజీ పర్సను, ఆ దేవుని గురించిన సువార్త వింటానికి టైం లేదని బిల్లీ గ్రామ్ నీ దేవునితో చెప్పు అన్నదంట. నీకు చెప్తున్నానని కూడా అంట్లా, నీ దేవునికి మరలా చెప్పు అన్న ఈవిడ 1963వ సంవత్సరంలో ఆమె ఆత్మరక్షణలోకి రాకుండానే ఆత్మహత్య చేసుకుని మనశ్శాంతి లేకుండా చనిపోయింది. అర్ధరాత్రి అనాథ శవంలాగా పడింది. ప్రపంచ సుందరి, ప్రపంచం కోసం నేనున్నాను, ప్రధానమంత్రి అయితే నువ్వెంత, దైవజనుడు అయితే నువ్వెంత, నీ దేవుడైతే నాకేంటి, నీ దేవుడికే చెప్పని ఛాలెంజ్ చేసిన ఈ స్త్రీ ఆమె సక్సెస్ఫుల్ లేడీ కాదు. కానీ జాన్ వెస్లీ తల్లైన సూసన్నా వెస్లీ ఆమె దేవుని దృష్టిలో కృప పొంది ఉన్నది. హల్లెలూయా. ఈ రోజుల్లో ఈ లోకంలో ఎవరెంత కలిగి ఉన్నప్పటికీ కూడా ఎవరు దేవుని దృష్టిలో గనులంటే ప్రార్థన చేస్తున్న స్త్రీలందరూ చేతులు పైకెత్తండి. మీ అందరూ దేవుని దృష్టికి గొప్పవారు. దైవజనమా, మీరు చేసే కన్నీటి ప్రార్థనలు, మీరు పొందిన రక్షణానందం, మీ ఇంటి వారిని భక్తి మార్గంలో నడిపించడానికి మీరు చేస్తున్నటువంటి ప్రయత్నము ప్రయాస, నీ ఇంట్లో నీ బిడ్డ బాప్టిజం పొందితే నువ్వు పొందే ఆనందం, ఆదివారం చర్చికి వస్తే నీ బిడ్డ నువ్వు పొందే ఆనందం, రక్షణ లేని నీ బిడ్డల కోసం నువ్వు చేసే ప్రార్థనలు, నీ హృదయంలో ఉన్న ఈ యొక్క ఉజ్జీవాన్ని చూస్తున్న దేవుడు నిన్ను కోరుకుంటున్నాడు. మాన్రో అనుకుంది ప్రపంచం నన్ను కోరుకుంటుంది అనుకుని బుద్ధిహీనురాలై తన ప్రాణాన్ని ఆత్మహత్య చేసుకొని నడి వయసులోనే తన ప్రాణాన్ని వదిలేసింది. కానీ జ్ఞానం కలిగిన స్త్రీ తన ఇల్లును కట్టుకుంటుంది. ఈరోజు ఆ జ్ఞానం కలిగిన స్త్రీలో నువ్వు ఉన్నావు దేవుని బిడ్డ. నేనున్నాను అన్నవారు యేసయ్య నామానికి మహిమ చెల్లిద్దామా?